హలో ఆల్, ఈరోజు మా హస్బెండ్కి వీక్ ఆఫ్ అనమాట. I mean మా హస్బెండ్ హెయిర్ స్టైలిస్ట్ కదా, సో వీక్లో ఒక డే తనకి ఆఫ్ ఉంటుంది, థర్స్డే రోజు అనమాట. సో తను ఇంకా బోటీ కర్రీ తెచ్చుకున్నారు. నాకు నాన్ వెజ్ పడదు, స్మెల్ వచ్చేసి వామిటింగ్ వస్తుంది అనమాట. ఇంకా తను బోటీ తెచ్చుకున్నాడు, ఇంకా నేను చేయను అన్నాను, తనే చేసుకుంటున్నాడు. ఇక్కడ అన్నీ ప్రిపేర్ చేసిస్తే. సో ఫస్ట్ ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని వేడయ్యాక ఇంకా హోల్ గరం మసాలా, చిల్లీ వేసి ఫ్రై చేసుకున్నారు. తర్వాత వచ్చేసి ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట కాసేపు. నేను నాన్ వెజ్ తిననండి, ఓన్లీ ఎగ్ తింటాను అండ్ బిర్యానీ తింటాను. బిర్యానీలో కూడా చికెన్ తినను, కావాలంటే గ్రేవీ తింటాను అనమాట. చికెన్ గ్రేవీ, మటన్ గ్రేవీ, ఇంకే గ్రేవీస్ తినను. సో నాలాంటి వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి, లేదా వాళ్ళని ట్యాగ్ చేయండి. అండ్ ఇక్కడ ఆనియన్స్ అన్నీ ఫ్రై అయ్యాక ఇంకా ginger garlic paste and turmeric add చేస్తున్నారు. సో నేను జింజర్ గార్లిక్ పేస్ట్ ఇంట్లోనే చేసుకుంటానండి. ఒక పావు కిలో తెచ్చుకుంటే మాకు ఒక 3 వీక్స్కి అలా వస్తుంది. సో ఇక్కడ పసుపు తక్కువైందని మళ్ళీ యాడ్ చేసుకుంటున్నారు. సో మీ తగ్గట్టు మీరు యాడ్ చేసేసుకోండి. ఇంకా మా హస్బెండ్ చేస్తున్నారు కదా అని నేను వీడియో తీస్తున్నాను అనమాట, మెమరీగా ఉంటుంది అనేసి. ఎప్పుడు తనే చేసుకుంటారు ఇలా బోటి తెచ్చుకుంటే మాత్రము. సో ఇక్కడ మా హస్బెండే ఇంకా బాగా కుక్ చేసుకొని అవి క్లీన్ చేసుకొని పెట్టుకున్నారు. చూసారు కదా ఎంత నీట్గా క్లీన్ చేసుకొని చిన్న చిన్న పీస్, I mean చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నారనమాట. లక్కీ కూడా పెట్టాలనేసి పెద్ద పెద్దగా పీసెస్ ఉంటే లక్కీ తినలేదు కదా, అందుకే చిన్న పీసెస్ కట్ చేసి పెట్టుకున్నారు. మంచిగా కుక్ అవుతుంది తొందరగా అనేసి. సో అండ్ నేను చెప్పాను కదా, నాలాంటి వెజిటేరియన్స్ ఎవరైనా ఉంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. సో మా హస్బెండ్ ఎంత మంచోళ్ళు కదా, నాకు పడదని ఇంకా తనే కుక్ చేసేసుకుంటున్నారు. సో ఇవన్నీ యాడ్ చేసుకున్నాం కదా, ఒక 2-3 విజిల్స్ వరకు అయితే ఉంచుదాము. సో ఇందాక మనం బోటి యాడ్ చేసుకున్నాం కదా, వాటర్ అంతా పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మనం వాష్ చేసుకున్నాం కాబట్టి చాలా వాటర్ వస్తాయి. అదంతా ఉడికిన తర్వాత నేను ఇంకా కారం పొడి అండ్ సాల్ట్ వేసుకున్నాను. మన కన్వీనియంట్ బట్టి మన టేస్ట్ని బట్టి యాడ్ చేసుకున్నాను. ఆ క్లిప్ మిస్ అయింది ఇక్కడ. సో వాటర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత చిల్లీ పౌడర్, సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒక 2-3 విజిల్స్ పెట్టిన తర్వాత అయితే ఇంకా మళ్ళీ ఓపెన్ చేసి కొంచెం కుక్ చేసుకునేటప్పుడు గరం మసాలా అండ్ కొత్తిమీర ఉంటే గార్నిష్ చేసుకోవచ్చు. ఇక్కడ నా దగ్గర ఏం లేదు కాబట్టి ఇంకా నేనైతే సర్వ్ చేసేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ కోసం అయితే చపాతీ చేశాను అనమాట. ఇంకా చపాతీ విత్ బోటి అనమాట. అండ్ నేను లక్కీ వేరే కర్రీ అనమాట. మార్నింగ్ చేసిన కర్రీ ఉంటే ఇంకా దాంతోనే తినేస్తున్నాము. ఇంకా అది ఇక్కడ ఇంక్లూడ్ చేయలేదు. అంతే అండి ఈ వీడియో అయితే. మీకు కూడా నచ్చితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే, బాయ్ బాయ్.